మరి మన గ్రామం చిన్న సింగన్నపల్లి, మరి పేరు చిన్నదేమో కానీ మన గ్రామంలో మరి చక్కటి ఐకమత్యంతో దేవుని కార్యక్రమాలు చేయడానికి బలవంతులైన యవ్వనస్తులు ఉండడం ఈ గ్రామానికి చాలా మరి మేలు ప్రియులరా. అలాగే మరి మనకి మంచి సిఎస్ఐ చర్చి, మరి ఆ చర్చిలో కూడా నేను మాట్లాడాను. మంచి దైవజనులు, మంచి సంఘం, మంచి కట్టుబాటు కలిగి వాక్యాన్ని గౌరవించే బిడ్డలు మరి మారుమూల ఈ ప్రదేశంలో, ఈ కడప జిల్లాలో మీరందరూ ఇలా ఉన్నందుకు మాకు చాలా ఆనందం ప్రియులారా.
అందరూ
వాళ్ళు చూసారా, చిన్న చిన్న పనులు చేసుకుంటారేమో. దేవుని బిడ్డలారా, ఎంత యూనిటీ కలిగిన తమ్ముళ్ళని నిజంగా చెప్తున్నాను, నేను మిమ్మల్ని పొగట్టం లేదు, కానీ నేను ఎక్కడా చూడలేదు, నేను ఎక్కడా చూడలేదు ప్రియులారా. చిన్న సింగంపల్లి గ్రామంలో తమ్ముళ్ళు ఎంత నిస్వార్థంగా, అసలు ఇంత యూనిటీగా ఉన్న చిన్న చిన్న గొడవలోనే వచ్చేస్తాయి. క్రిస్మస్ చేద్దామని ముందుకు వస్తారు కదా, ఏదో గొడవలో వచ్చేసి కొట్టుకు చచ్చిపోతారు. అలా కాకుండా కంటిన్యూగా చాలా సంవత్సరాల నుంచి, ఇందాక మరి తమ్ముడు పాస్టర్ గారు చెప్తూ మంచి మాట చెప్పారు, భిన్నమైన బోధల్లో మీరు మీరు వెళ్ళిపోకూడదు. నిజంగానే సంఘం చాలా గొప్పది, సంఘాన్ని అంటిపెట్టుకుని ఉండాలి. ఎందుకంటే అమాయకులు ఎంతోమంది దేవుని బిడ్డలు, వాళ్ళకి వాక్యం తెలియదు, సంఘానికి వస్తారు. నేర్చుకున్న మీరు వాళ్ళకి పునాది వేయాలి. సేవకులు చెప్పినట్టుగా చక్కగా వినాలి. ఎందుకంటే మంచి మంచి సేవకుల్ని దేవుడు మన కొరకు పంపించాడు దేవుని బిడ్డలారా. అందుకనే గ్రామమంతా కలిసి ఇంత గొప్పగా చుట్టుపక్కల ప్రదేశాల నుంచి కూడా తండోపు తండాలుగా ప్రజల్ని పిలిచి వాక్యం చెప్పిస్తున్నారంటే మీ కష్టాన్ని దేవుడు మర్చిపోలేడు తమ్ముడు. ఆలోచించాలి.